JNP TV జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
నా పేరు కోల జనార్ధన్, ఓబీసీ డెమోక్రటిక్ జేఏసీ కన్వీనర్. నిన్న దాకా జరిగిన తెలంగాణ ఉద్యమం, తెలంగాణలో బహుజన రాజ్య నినాదంతో, తెలంగాణలో ప్రజాస్వామ్య నినాదంతో తెలంగాణ మహాసభ, తెలంగాణ జనసభ, తెలంగాణ ఐక్యవేదిక, ఏపీటీఎఫ్ అనేటువంటి సంస్థల ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమం మొదలైంది. తెలంగాణ ఉద్యమం ఒక బలమైన ఆకాంక్షతో
రైట్.
మీరు మాట్లాడండి, మీరు ఆపద్దు.
మీరు మాట్లాడండి.
తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఉద్యమ ప్రారంభం నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న వరకు బీసీల పాత్ర చాలా అద్భుతమైనది. అట్లా ఈ ఉద్యమాలు ఏ లక్ష్యం కోసమైతే తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాయో, సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఆ లక్ష్యం నెరవేరకపోగా మరింత సంక్లిష్టమైనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ఉద్యమ నినాదాలు ప్రభుత్వ విధానాలుగా మారాలనే నినాదంతో ఈరోజు ఓబీసీ డెమోక్రటిక్ జేఏసీ ఏర్పాటు చేస్తున్నాం. తెలంగాణ సాధించుకున్న పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ఒకసారి ఉద్యమ ఫలాలు సమీక్షించుకుంటే తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు జరిగింది శూన్యమని చెప్పవచ్చు. బీసీ జనాలకు ఎటువంటి ఆర్థిక పరమైన లేదా సామాజిక పరమైన, రాజకీయ పరమైనటువంటి ఎటువంటి అవకాశాలు దక్కలేదు. దక్కితే ఇబ్బడి ముబ్బడిగా కొద్ది గొప్ప దక్కినాయి తప్ప అంతకంటే ఎక్కువ దక్కలేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన ద్వారా ఏదైతే సాధించుకోవాలని కలలు కానీ అనేక త్యాగాలు చేస్తూ తెలంగాణ ఉద్యమాన్ని నడిపినామో ఆ త్యాగాలను సమీక్షించుకొని తిరిగి తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఒక బలమైన సామాజిక ఉద్యమాన్ని నిర్మించి సామాజిక న్యాయ ఎజెండాతోని జనాభా దామాష ప్రకారంగా రాజకీయ ప్రాతినిధ్యం కావాలని, జనాభా దామాష ప్రకారంగా బడ్జెట్లో వాటా కావాలని, జనాభా దా దామాష ప్రకారంగా మహిళలకు వార్డు మెంబర్ నుండి పార్లమెంట్ మెంబర్ వరకు అన్ని స్థాయిలలో ప్రాతినిధ్యం కల్పించాలని, బడ్జెట్ కూడా కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఓబీసీ డెమోక్రటిక్ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. అదే సందర్భంలో విద్యారంగానికి సంబంధించి, వైద్య రంగానికి సంబంధించి ఇప్పటి వరకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎటువంటి స్పష్టమైన ప్రణా ప్రణాళికలు తయారు చేయలేదు. దానికి సంబంధించిన బడ్జెట్ కేటాయింపుల్లో కూడా వివక్షతలు ఉన్నాయి. దాన్ని వ్యతిరేకిస్తూ ఇప్పటికైనా కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని బాగు చేయడానికి అవసరమైన స్థాయిలో బడ్జెట్ కేటాయించి దాన్ని బాగు చేయాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే ప్రజ ప్రజల నుంచి పెద్ద ఎత్తున ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే గతంలో కేంద్ర ప్రభుత్వం నియమించిన కొఠారి కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం బడ్జెట్ కేటాయించాలని, కేంద్ర ప్రభుత్వం ఆరు శాతం బడ్జెట్ కేటాయించాలని ఎప్పుడు అరవై సంవత్సరాల కింద రిపోర్ట్ ఇస్తే అరవై సంవత్సరాల తర్వాత కూడా దాంట్లో సగం బడ్జెట్ కూడా కేటాయించకుండా విద్యను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. కాబట్టి ఆ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ప్రస్తుత పరిస్థితులకు అనుకూలంగా బడ్జెట్ కేటాయించి ఆ రంగాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చి వైద్య సేవలను, విద్యా సేవలను నాణ్యమైన స్థాయిలో దాన్ని బాగు చేయాల్సిన అవసరం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఉన్నది. ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం, విద్యారంగానికి కేంద్ర ప్రభుత్వం పది శాతం బడ్జెట్ కేటాయించాలని, రాష్ట్ర ప్రభుత్వం ఇరవై శాతం బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. హైదరాబాద్ని కేంద్రంగా తీసుకుంటే హైదరాబాద్లో చదువుకునే విద్యార్థులందరూ కూడా కేజీ నుండి పీజీ వరకు అందరూ కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు చదువుకొని తల్లిదండ్రులకు భారంగా మిగిలినటువంటి పరిస్థితి ఈరోజు అనుభవిస్తున్నాం. ఇక్కడ ప్రభుత్వ రంగంలో ఆ పాఠశాలలు లేవు, తర్వాత కాలేజీలు లేవు, డిగ్రీ కాలేజీలు లేవు, యూనివర్సిటీలు కూడా ఆ స్థాయిలో లేవు. ఇక్కడ ఉన్నది మొత్తం కూడా ప్రైవేట్ విద్యా సంస్థలే. ఆ ప్రైవేట్ విద్యా సంస్థలలో చదువుకునే విద్యార్థులకందరికీ ప్రతి నెల మొదటి వారం వచ్చిందంటే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఏ స్కూల్లో చూసినా, ఏ కాలేజీలో చూసినా, ఏ యూనివర్సిటీలో చూసినా మొత్తంగా విపరీతంగా ఫీజుల భారం పెంచి తల్లిదండ్రులను పీడించక తింటున్నటువంటి పరిస్థితి చూస్తాను. కాబట్టి ఆ విధానానికి వ్యతిరేకంగా ప్రభుత్వం ఖచ్చితంగా బాధ్యత తీసుకొని తగిన స్థాయిలో బడ్జెట్ కేటాయించి విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని బాగు చేయాల్సిన అవసరం ఉన్నది. అదే సందర్భంలో పారిశ్రామిక విధానం కూడా హైదరాబాద్ కేంద్రంగా లేదా నగరాల కేంద్రంగా పరిశ్రమలు ఏర్పాటు చేయడం వల్ల పల్లెల్లో ఉన్నటువంటి యువత అంతా కూడా చదువుకున్న వాళ్ళు పట్టణాలకు వలస వచ్చి పట్టణాల్లో జనసాంద్రత పెంచుతూ అనేక రకాల సమస్యలు కారణమవుతున్నది. కాబట్టి వలసలను నివారించాలంటే పారిశ్రామిక విధానాన్ని ప్రకటించాలి. ఆ పారిశ్రామిక విధానంలో అసెంబ్లీ నియోజకవర్గాల కేంద్రంగా లేదా మండల కేంద్రాల కేంద్రంగా, అదే మాదిరిగా ఆ జిల్లా కేంద్రాల నుంచి ఒక పారిశ్రామిక విధానాన్ని ప్రకటించాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే లేదా ఉపాధి అవకాశాలు కల్పిస్తే వాళ్ళందరూ కూడా పట్టణాలకు రాకుండా ఎవరి ఊర్లలో వాళ్ళు ఉండి ఒక గొప్ప జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుని దాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ సందర్భంలోనే ఓబీసీ డెమోక్రటిక్ జేఏసీ ఏర్పాటు చేసి నేను సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఆ గౌరవనీయులు పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ సభ్యులు చీఫ్ గెస్ట్ గా పాల్గొన్నారు. అదే మాదిరిగా అరవింద్ కుమార్ అరవింద్ కుమార్ గౌడ్ గారు, అదే సందర్భంలో పెద్దల హనుమంతరావు గారు, మాజీ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు, బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు చిరంజీవులు గారు, తర్వాత తదితరులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. దీన్ని మరింత ముందుకు తీసుకుపోవడం కోసం తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జేఏసీ ఏ పాత్ర అయితే పోషించిందో ఈరోజు తెలంగాణలో ఓబీసీ డెమోక్రటిక్ జేఏసీ కూడా అదే పాత్రను పోషించడం కోసం, అదే స్థాయిలో రాజకీయ కార్యక్రమాలు రూపొందించుకోవడం రూపొందించుకోవడం కోసం ఈరోజు అందరం కూడా కలిసి మాట్లాడుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతినిధులు, వివిధ కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులు, ఉద్యోగ సంఘాల రాష్ట్ర అధ్యక్షులు, రాజకీయ పార్టీల నాయకులు అందరూ కూడా పాల్గొని వారి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఆ సందేశంలో మేమందరం కూడా జేఏసీతో కలిసి పనిచేద్దాం, మనం అందరం కూడా కలిసి ఓబీసీల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున రాజకీయ ఉద్యమాలు నిర్మిద్దాం, నిర్వహిద్దామని చెప్పి నిర్ణయం తీసుకొని పోవడం జరిగింది.
ఇప్పుడు జేఏసీ ఏర్పాటు చేశారు కదా, నెక్స్ట్ వచ్చే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎలక్షన్లో మీ జేఏసీ దేనికి సపోర్ట్ చేయగలుగుతుంది?
మేము ఎన్నికలకు సంబంధించిన విషయంలో ఇప్పటికే పర్టికులర్గా బీసీలకు సంబంధించిన విషయంలో బీసీల జనాభా యాభై రెండు శాతం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం జనాభా లెక్కలు సేకరించినప్పుడు నలభై ఆరు శాతాన్ని ప్రకటించింది. అది నలభై ఆరు శాతం కాదు, యాభై రెండు శాతం. యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఎవరైతే ఇస్తారో వాళ్ళకు మా మద్దతు ఉంటుంది. ఇప్పటిదాకా ఇప్పటిదాకా రాష్ట్రంలో దాదాపు గడిచిన బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రెండు ప్రభుత్వాలలో కూడా బీసీలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఆ అన్యాయం ఎట్లా అంటే ఒక్క మాట చెప్తా, ఈ రాష్ట్రాన్ని సుదీర్ఘకాలం పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించింది రెడ్డి కులం. ఆ రెడ్డి కులం అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెడ్లు, కమ్మలు, వెలమలు ఈ మూడు కులాలు కలిసి రాష్ట్ర సంపద దోసుకొని వాళ్ళు బాగుపడ్డారు. దానికి వ్యతిరేకంగా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహించింది కమ్మ సామాజిక వర్గం. కమ్మలు అధికారంలో ఉన్నప్పుడు కమ్మలు, రెడ్లు, వెలమలు ఈ మూడు కులాలు కలిసి తిరిగి సంపదను దోసుకున్నారు. ఆ రెండు పార్టీలకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమం పేరుతో టీఆర్ఎస్ పార్టీ వచ్చింది. ఆ టీఆర్ఎస్ పార్టీకి నాయకత్వం వహించింది వెలమ కులం. వెలమ కులం అంటే టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వెలమలు, రెడ్లు, కమ్మలు మళ్ళీ తిరిగి మూడు కులాలు ఈ సంపద దోసుకొని బాగుపడడం జరిగింది. అంటే ఎటొచ్చి ఆ మూడు కులాల మధ్యన సంపద రాజకీయ సమన్వయం కానీ సంపద దోపిడీ కానీ ఇవి జరుగుతున్నాయి తప్ప మిగతా వాళ్ళకు సంపదను సమానంగా పంపిణీ చేయాలనే కనీస ప్రజాస్వామిక దృక్పథం ఆ దృష్టి వాళ్ళకు లేకపోవడం అనేది విచారించదగ్గ విషయం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నప్పుడు ఎన్నో రకాల కలలుగానే తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ప్రజలు భాగస్వామ్యం చేసి అనేక పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో కూడా తిరిగి కులాల వారిగా సమీకరణలు జరిగి రాజకీయ ఆధిపత్యాన్ని చెలాయిస్తూ రాజకీయ అధికారాన్ని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని తిరిగి సంపద దోపిడీ చేసుకోవడం కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న పేదల కోసం, బీసీల కోసం ఒక సమగ్రమైన ప్రణాళిక తయారు చేసి దాన్ని అమలు చేస్తామన్న ఆలోచన ఇప్పటి వరకు ప్రభుత్వానికి రాలేకపోవడం అనేది మేము ఒక సిగ్గుచేటుగా భావిస్తున్నాం.
గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ బీజేపీ కానీ ఇప్పుడు అప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, ఇప్పుడు ఈ గవర్నమెంట్లో పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, అంతకుముందు సీనియర్ నాయకులు హనుమంతరావు గారు. ఏ ఏ లోక ఎప్పుడైనా ఈ బీసీ నినాదం ఎత్తలేదా? బీసీలకు అన్యాయం జరుగుతుందో తెలియదా?
టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ చర్చ ముందుకు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న బీసీ నాయకులందరితో కూడా బీసీ ఎమ్మెల్యేలతో ఒక కమిటీ ఏర్పాటు చేసి బీసీల సమస్యల మీద అధ్యయనం చేయాలి, దానికి ఒక రాజకీయ పరిష్కారం ఇవ్వాలని చెప్పి అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ తయారు చేయించే వరకు వీళ్ళ పాత్ర ఉన్నది. రిపోర్ట్ తయారైన తర్వాత ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రణాళిక తయారు చేసి దానికి అవసరమైన బడ్జెట్ కేటాయించి దానికి ఒక కార్యాచరణ రూపొందించుకొని అమలు చేయాల్సిన సందర్భంలో కేసీఆర్ ప్రభుత్వం కూడా చేతులు ఎత్తేసింది. ప్రణాళిక తయారు చేసే వరకు ఒక అద్భుతమైన పాత్ర పోషించింది. దాని తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ దానికి ప్రాధాన్యత ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు తయారు చేసిన రిపోర్ట్కి ఎక్కడ కూడా ప్రాధాన్యత లేకుండా పోయింది. అది అటకెక్కిందన్న విషయాన్ని స్పష్టంగా మనం గుర్తుపెట్టుకోవాలి.
బీసీలో పార్టీ పెడతాను
పార్టీ పెట్టే అవకాశాలు ఉన్నాయా ఇప్పుడు బీసీలంతా కలిసి?
మేము మేము అంటే ఇప్పుడు ఎవరికైనా రాజకీయ పార్టీ పెట్టాలన్న ఆలోచన ఉంటే దానికి వ్యక్తిగతంగా నాకేం అభ్యంతరం లేదు.
పెడుతు పెడుతున్నామని చెప్తున్నారు కదా.
కానీ ఇప్పుడు మీ పార్టీ గురించి ఆలోచిస్తలేము. ఎవరైతే అధికారంలో ఉన్నారో అధికారంలో ఉన్న వాళ్ళ మీద మేము కొట్లాడుతున్నాం. కొట్లాడే హక్కు మాకు ఉంటుంది. ఎందుకంటే ఓటర్లుగా, ఒక ప్రజాస్వామికవాదులుగా, పౌరులుగా మాకు ఉండేటువంటి హక్కు అది. ఆ హక్కును సాధించుకోవడం కోసం మేము పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం మీద లేదా కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా మొన్న పార్లమెంట్ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో సుమారుగా యాభై లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. యాభై లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత దాంట్లో బీసీలకు కేటాయించిన బడ్జెట్ ఎంత అంటే రెండు వేల ఐదు వందల కోట్లు. రెండు వేల ఐదు వందల కోట్ల బీ కోట్లు బీసీలకు కేటాయించడం అనేది అది సిగ్గుచేటు. తర్వాత దేశంలో ఉన్న బీసీలకు అందరూ కూడా అవమానంగా మేము భావిస్తున్నాం. ఈ దేశానికి మొదటిసారిగా నేను ఓబీసీని నేను ప్రధానమంత్రి సీటు మీద కూర్చున్నాను గర్వంగా చెప్పుకున్నటువంటి మోడీ ఈ దేశంలో ఉన్న మెజార్టీ ప్రజలైన బీసీలకు ఏం చేసింది అనేది మేము క్వశ్చన్ చేస్తున్నాం. రెండు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ అంటే ఈ దేశంలో ఉన్న బీసీలకు అందరికీ మనిషికి ఒక చాక్లెట్ వస్తుంది తప్ప అంతకంటే ఎక్కువ ఏది రాదు. చాక్లెట్ పంపిణీ చేసే కార్యక్రమం తప్ప బీసీలకు కొనగూరేది ఏం లేదు. కాబట్టి దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం జనాభా లెక్కలు సేకరించేటప్పుడు కులాల వారిగా మేము జనాభా లెక్కలు సేకరించము, బీసీల జనాభా లెక్కలు సేకరించమని చెప్పి సుప్రీంకోర్టుకు స్వయంగా చెప్పింది. దేశానికి ప్రధానిగా ఉన్నటువంటి ఓబీసీ ప్రధాని బీసీల జనాభా లెక్కలు సేకరించమని చెప్పడం సేకరించమని చెప్పడం అనేది అది అవమానంగా మేము భావిస్తున్నాం. కులాల వారికి ఈ దేశంలో కులం ఉన్నది, ఈ దేశంలో మతం ఉన్నది, ఈ దేశంలో జాతులు ఉన్నాయి, ఈ దేశంలో అసమానతలు ఉన్నాయి. అసమానతలకు పరిష్కారం చూపే విధంగా ప్రభుత్వ కార్యాచరణ ఉండాలి. కానీ అసలు దాన్ని గుర్తించడానికి మేము సిద్ధంగా లేమని చెప్పడం అనేది అది దేశంలో ఉన్న మెజార్టీ ప్రజలకు ఉన్నటువంటి బీసీలను అవమానపరచడంగానే మేము భావిస్తున్నాం.